హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈ రోజు మీ ముందలకి ఒక super duper one gram gold collection తెచ్చేసాను. ఈ రోజు కలెక్షన్ అండ్ మనకు అందిస్తున్న వాళ్ళు begumbazar లో pf fashion jewellery వచ్చేస్తుంది. వీళ్ళు వచ్చేసి అండ్ మనకి హోల్ సేల్ ప్రైజెస్ లో ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే మీకు స్టోర్ కి వెళ్ళి మీకు నచ్చిన కలెక్షన్ సింగిల్ కూడా హోల్సేల్ ప్రైజెస్ లో అయితే తీసుకోవచ్చు. స్క్రీన్ పైన పనికిస్తున్న ప్రైజెస్ తోనే వీళ్ళు అనేది అండ్ మనకి స్టోర్ కి వెళ్ళి ఇచ్చేస్తారు. ఇంకా వచ్చేసి వీళ్ళ దగ్గర మార్కెట్ లో ట్రెండింగ్ ఉన్న జ్యువెలరీ కానీ, ఇంకా స్పెషల్లీ అండ్ బ్రైడల్ లో కానీ ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ కలెక్షన్ అయితే మనకు అందిస్తున్నారు. ఈ కలెక్షన్స్ అన్ని మీకు ఆల్ ఇండియా లెవెల్ కొరియర్ ఫెసిలిటీ అని చెప్పాను కదా. అలాగే మీకు వచ్చేసి రీసెలర్స్ వాళ్ళకి ఫుల్ సపోర్టింగ్ ఉంటుంది. వీళ్ళ దగ్గర మనకి డీలర్షిప్ ఫెసిలిటీ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా రీసెలర్స్ అయితే మాత్రం డైరెక్ట్ గా అప్రోచ్ కావడం స్పెషల్ డిస్కౌంట్ మీకు మీకు సపోర్ట్ అనేది కూడా ఉంటుంది. అలాగే వచ్చేసి ఇంకా మనకి చూడొచ్చు దసరాలో డిఫరెంట్ లుక్ లో, అలాగే కాంబోస్ లో ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వస్తుంది కాబట్టి దానికి పర్పస్ లో మీకు కావాల్సిన అన్ని వెరైటీ జ్యువెలరీ దీని మీద కనిపిస్తున్న ప్రైజెస్ లోనే అందిస్తున్నారు. రియల్ ఫ్రెండ్స్, ఇది నిజం అబద్ధం కాదు. ఎందుకంటే మనకు వచ్చేసి వీళ్ళు ఇక్కడ ఈ స్క్రీన్ పైన ఏ ప్రైస్ ఇస్తున్నారో మీరు స్టోర్కి వెళ్తే సేమ్ ప్రైజెస్ లో ఇచ్చేస్తారు. అండ్ మనకు వచ్చేసి ఇదే ప్రైస్ లో సింగిల్ కూడా తీసేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి మనకి వీళ్ళ దగ్గర వచ్చేసి అన్ని వెరైటీ అండ్ షార్ట్ నెక్లెసెస్ నుంచి అలాగే లాంగ్ బ్రైడల్ విక్టోరియన్ బీడ్స్ ఇలా వన్ బై వన్ అన్ని కలెక్షన్స్ అనేవి మనకు అందుబాటులో ఉంటాయి. ఫుల్ మ్యాట్ ఫినిషింగ్ లో ప్రీమియం క్వాలిటీతో మీరు నచ్చి మీరు మీకు మెచ్చే అన్ని వెరైటీ కలెక్షన్ల దగ్గర మనకు అందుబాటులో ఉంటుంది. అండ్ వీడియో పైన వచ్చేసి మీకు కొన్ని కలెక్షన్స్ అయితే నేను మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్, టైం సరిపోదు కాబట్టి మనకి చిన్న షార్ట్లు వీడియో అయితే వేసాను. మీరు ఇంకా ఇంకా వెరైటీస్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం డైరెక్ట్ గా స్టోర్కి వెళ్ళండి. అడ్రస్ లొకేషన్ కూడా మెన్షన్ చేస్తాను. ఇంకా వచ్చేసి మీకు కాంటాక్ట్ నెంబర్ కూడా స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్ గా వస్తాయి. ఈ వీడియోకి మీరు ఇంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్ తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వావ్, జీజే పాలిషింగ్ లో ఫుల్ బ్రైడల్ అనమాట. వెడ్డింగ్ వాళ్ళ కోసం six thousand nine two hundred rupees మాత్రమే. అలాగే ఫైవ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ కి ఈ కాంబో. ఇలా డబల్ లేయర్స్ తో మనకి చూసారా, wow, four thousand two fifty ఎంత బాగుందో చూస్తున్నారుగా. బ్రైడల్ లో కూడా మనకి అడ్వాన్స్ రేంజ్ లో డిఫరెంట్ డిఫరెంట్ గా అనేది కూడా కాంబో సెట్ చేసి అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. అండ్ ఓన్లీ బాజు బంచ్ చూస్తున్నారుగా, ఓన్లీ మనకి ఇన్ని వెరైటీ కలెక్షన్ చూడండి. ఇంకా వచ్చేసి మనకి ఇందులో మినీ నెక్లెస్ అని చెప్పాను కదా మీకు, త్రీ హండ్రెడ్ నుండి స్టార్టింగ్ ప్రైజెస్ అయితే ఉంటాయి. అండ్ మనకి ఇందులో అబద్ధం అయితే కాదు ఫ్రెండ్, త్రీ త్రీ హండ్రెడ్ నుంచి అయితే కలెక్షన్ ఉంటుంది. మీరు గ్రూప్ లో జాయిన్ అయితే కూడా కలెక్షన్ తో పాటు డైలీ డైలీ రేట్స్ తో సహా అప్డేటింగ్ ఉంటుంది. అవి చూసి కూడా మీకు నచ్చిన కలెక్షన్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే స్టోర్కి వెళ్ళి మీకు నచ్చిన కలెక్షన్స్ అనేవి కూడా తీసుకోవచ్చు. ప్రతి కలెక్షన్ పైన కూడా రేట్ ఎలా ఉందో అదే ప్రైస్ తో ఇస్తారు. వీళ్ళు వచ్చేసి మనకి begumbazar లో చాలా బిగ్గెస్ట్ స్టోర్స్ కాబట్టి వీళ్ళ దగ్గర వచ్చేసి రెండు మూడు స్టోర్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్. అండ్ రీసేలర్స్ వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాం. ఎందుకంటే రీసేలర్స్ వాళ్ళకి చాలా మందికి డీలర్షిప్ ఫెసిలిటీ చాలా అవసరం కూడా, దానికోసం అయితే చేస్తున్నాం. వీళ్ళ దగ్గర డీలర్షిప్ ఫెసిలిటీ ఉంది. మీరు ఒకసారి రీసేలర్స్ అయితే మాత్రం డైరెక్ట్ గా అప్రోచ్ కావండి. మీకు కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి డీలర్షిప్ అనేది కూడా మీరు తీసుకోవచ్చు.
దాన్ని బట్టి మీరు రీసేలింగ్ చేసుకోవడానికి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అలాగే వచ్చేసి మీకు సింగిల్ కూడా రీసేలర్స్ కి కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కాంబోస్ కూడా బ్యూటిఫుల్ ఆఫర్స్ అయితే ఉంటాయి. అలాగే మీకు మార్కెట్ మొత్తం మీద ట్రెండింగ్ ఉన్న ప్రతి ఒక్క కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర మనకి అందుబాటులో ఉంటుంది. వావ్, అసలు వన్ బై వన్ అయితే కలెక్షన్ చూస్తున్నారుగా, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇంకా ఇంకా కలెక్షన్స్ అని చూడాలనుకుంటున్నారా అని కావాలనుకుంటున్నారా, వెంటనే రీసేలర్ గ్రూప్స్ లింక్ అనే వీడియో కింద ఇస్తాను, గ్రూప్ లో జాయిన్ అయిపోండి ఫ్రెండ్స్. అండ్ రీసేలర్స్ అయితే మాత్రం బెస్ట్ బెనిఫిట్స్ తో మంచి మంచి కలెక్షన్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఇంకా వచ్చేసి చూడొచ్చు, మీకు కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను ఫ్రెండ్స్. చాలా మంది కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి చూస్తున్నాను. వీడియో కాల్ అవుతున్నప్పుడు మీకు పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి, లేకుంటే వాట్సాప్ చేయండి. అలాగే గ్రూప్ లింక్లో కూడా జాయిన్ అయితే మీకు మిగతా డీటెయిల్స్ అన్ని క్లారిటీగా అర్థమైంది. ఇంకా వాళ్ళతో కాల్ చేసి కూడా డీటెయిల్ కనుక్కోవచ్చు.